సరే, నీ పేరేంటి?
నా పేరు శంతన్ మేడం.
సరే, ఏమవుతాడు ఈ బాబు?
ఈ అబ్బాయి మా అక్క వాళ్ళ బాబు, మేనల్లుడు అవుతాడు. ఇతనికి ఆటిజం ప్రాబ్లం మేడం.
ఆటిజం.
పుట్టినప్పుడు 2 సంవత్సరాలు బాగానే ఉన్నాడు, అందరి పిల్లల్లాగానే. తర్వాత ఇంకా మూడో సంవత్సరం ఎంటర్ అవుతున్నప్పుడు చిన్న చిన్నగా మాకు ఇంకా అదొక రోగమా లేకపోతే ఏంటో కూడా తెలియదు.
తెలిసింది.
అన్ని రకాలుగా ఒక 5-6 దేశాలు తిప్పింది మా అక్క. టాప్ టాప్ హాస్పిటల్స్కి తిప్పింది. ఇక్కడ జుట్టు నుంచి అరిపాదం వరకు అన్ని టెస్టులు చేయించింది. మలమూత్రాల టెస్టులు అన్నీ చేయించింది, బ్లడ్ టెస్టులు చేయించింది. ఒక 5 ఏళ్ళు వాడికి వచ్చే వరకు వాడికి పడరాని ఇబ్బందులు పడ్డాడు వాడు. వాడు చెప్పుకోలేక మూగ వ్యాధిలాగా వాడు ఇబ్బంది పడేవాడు. వాడికి వాడే బాధపడుతూ తలగొట్టుకుంటూ ఏడుస్తూ రకరకాల సిమ్టమ్స్తో కనిపించేది వాడి ప్రాబ్లము.
సరే, వీళ్ళు ఎక్కడ ఉంటారు?
వీళ్ళు స్వీడన్లో ఉంటారు.
ఎక్కడ పుట్టాడు?
ఆ కంట్రీలోనే పుట్టాడు.
స్వీడన్లో పుట్టాడు.
Yes madam.
ఈ బాబు నువ్వు నా దగ్గరికి ఎప్పుడు తీసుకొచ్చావు?
వీడికి 5 సంవత్సరాలు ఉన్న టైంలో నేను ఒక 5-6 ఏళ్ళ క్రితం వచ్చాను.
ఇప్పుడు ఎన్నేళ్ళు?
ఇప్పుడు రేపు సెప్టెంబర్కి 11 సంవత్సరాలు.
11 వస్తాయి. 5 ఏళ్ల క్రితం 5 ఏళ్ళప్పుడు తీసుకొచ్చావు కదా, అప్పుడు ఎన్ని సిట్టింగ్స్ చేశాను నేను?
కనీసం ఒక 10 సిట్టింగ్ల పైన అయితే వచ్చామండి.
చేశాను. అప్పుడు రిజల్ట్ కనిపించిందా? బెటర్ అయ్యాడా?
ఇప్పుడు కనిపించే కొంచెం కొంచెం రిజల్ట్ అప్పుడే కనిపడింది.
ఇదే రిజల్ట్ అప్పుడు కనిపించింది.
అప్పుడు కనపడింది. అప్పుడు మా అక్క కొంచెం అది అవుతుందో లేదో ఈ ట్రీట్మెంట్తో అనే భయంతో అశ్రద్ధతో ఇంకా తీసుకెళ్ళిపోయింది ఆ కంట్రీ. అదే ఇప్పుడు కంటిన్యూ చేసి ఉంటే మనలాగే మామూలుగానే అయిపోతాడని నేను చాలా నమ్మాను. అప్పుడు నాకు కనపడింది తేడా. కాకపోతే అప్పుడు కొంచెం టైం కుదరక ఇంకా మా అక్కకి
అదే ఆమె ఫస్ట్లో నువ్వు తీసుకొచ్చే వరకే నమ్మకపోయి ఉండొచ్చు.
నమ్మకపోయాడు.
ఇక్కడ ఆపిచ్చేసి బాంబే ఎటేటో తీసుకెళ్ళింది కదా.
ఇండియాలో ఆల్మోస్ట్ మెట్రోపాలిటన్ సిటీస్లో చూపించింది, అదర్ కంట్రీస్లో 5-6 దేశాల్లో చూపించింది. ఫ్రాన్స్లో చూపించింది, ఫిన్లాండ్లో చూపించింది, లండన్లో చూపించింది, నెక్స్ట్ స్పెయిన్లో చూపించింది. ఇట్లా ఎక్కడ చూపించినా
ఎక్కడ చూపించింది ఏమి ఉపయోగం అనిపించట్లే.
అతనికి ఇక అదొక సర్టిఫికేట్ లాగా ఇచ్చేశారు. అతని ప్రాబ్లం ఇంకా అంతే, క్యూర్ అవ్వదు.
క్యూర్ అవ్వదు. వాళ్ళందరూ ఆ దేశస్తులందరూ సర్టిఫై చేసేసారు.
సర్టిఫై చేసి అతనికి పెన్షన్ లాగా అట్లా ఇచ్చేస్తున్నారు మంత్లీ అతని ఫుడ్కి, అతని లివింగ్కి. అతని లైఫ్ అనేది ఇంకా వయసు పెరిగే కొద్దీ మేబీ ఇంప్రూవ్మెంట్ పేరెంట్స్ చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఆహా.
అయితే ఈ బెటర్మెంట్ ఇప్పుడు 6 ఏళ్ళు అయింది ఆపేసి.
5 ఏళ్ళు, 6 ఏళ్ళు అవుతుంది.
6 ఏళ్లలో నేను చేసినప్పుడు ఎలా ఉన్నాడు, ఈ 6 ఏళ్ళకి కూడా ఇలానే ఉన్నాడు.
అప్పుడు మీరు చేసినప్పుడు అయితే కొంచెం కొంచెం అవపడిందో, అది ఈ మధ్య ఒక సంవత్సరం నుంచి మళ్ళీ మా అక్క ప్రయత్నాలతో కొంచెం పర్లేదు మేడం. ఇంకా మనలాగా రావడానికి అయితే ఇంకెంత టైం పడుతుందో తెలియదు.
ఇలా
ఇప్పుడు స్వీడన్ నుంచి వచ్చారని చెప్పి నేను ఇక్కడికి మళ్ళీ మీ దగ్గరికి కంటిన్యూ ఒక 6 నెలలు కనీసం వచ్చి ఉంటే 90% అయినా మార్పు వచ్చేదని మేము అనుకుంటున్నాం మేడం.
అదే కానీ కంటిన్యూ చేస్తుంటే బాగా అయ్యేవాడు.
అప్పుడు కనపడింది 10 సిట్టింగ్లు అప్పుడైతే.
అదే, అప్పుడు బాగానే అయ్యాడు. ఇంకోటి, అప్పుడు చిన్నవాడే కాబట్టి ఇంకా రిజల్ట్ చాలా fast.
Result fast వచ్చేది.
సరే, ఓకే. ఇప్పుడైనా మీ అక్క నమ్మితే, అవకాశం ఇస్తే చేద్దాం.
తప్పకుండా madam.
Okay, thank you Shankar.
Thank you.